వ్యవసాయ రంగాన్ని పెంపొందించే లక్ష్యంతో ఒక ముఖ్యమైన చర్యలో వ్యవసాయ భూమిని కలిగి ఉన్న రైతులకు ప్రయోజనం చేకూర్చే ఒక అద్భుతమైన పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరించింది. ఈ కొత్త కార్యక్రమం కింద ఐదు ఎకరాల భూమి ఉన్న అర్హులైన రైతులకు నెలవారీ ఆదాయం ఇరవై ఐదు వేల రూపాయలు, వార్షిక సబ్సిడీ ముప్పై ఒకటి వేల రూపాయలు. వ్యవసాయ భూ యజమానులకు స్థిరమైన ఆర్థిక సహాయ వ్యవస్థను అందించడం ద్వారా ఈ మొత్తం నేరుగా రైతుల బ్యాంకుకు జమ చేయబడుతుంది. కిసాన్ ఆశీర్వాద్ యోజన ప్రయోజనాల స్పెక్ట్రంను అందిస్తుంది. ఐదు వేలు నుండి రైతులకు ఇరవై ఐదు వేలు. అదనంగా, ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పరిధిలో మద్దతును అందిస్తుంది. పదకొండు వేలు నుండి ముప్పై ఒకటి వేలు. రెండు ఎకరాల భూమి ఉన్న వారికి సబ్సిడీ కింద ఐదు వేలు మరియు పదివేలు మంజూరు చేయగా, ఒక ఎకరం ఉన్న రైతులకు పదిహేను వేలు, నాలుగు ఎకరాల భూమి ఉన్న వారికి ఈ సమగ్ర పథకం కింద ఇరవై వేలు. పథకాన్ని పొందేందుకు రైతులు తప్పనిసరిగా ఆధార్ కార్డు, గుర్తింపు card, ration card, Kisan card మరియు ఆధార్తో లింక్ చేయబడిన బ్యాంక్ పాస్బుక్ వంటి అవసరమైన పత్రాలను సమర్పించాలి. అదనంగా, విజయవంతమైన దరఖాస్తు కోసం పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ మరియు చెల్లుబాటు అయ్యే మొబైల్ నంబర్ అవసరం. ఈ చొరవ కేవలం ఆర్థిక సహాయం అందించడమే కాకుండా రైతు సంఘం సంక్షేమానికి ప్రభుత్వ నిబద్ధతను నొక్కి చెబుతుంది. రైతుల బ్యాంకు ఖాతాలకు గణనీయమైన సబ్సిడీలను నేరుగా అందించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని ఉద్ధరించడానికి ప్రయత్నిస్తుంది. దేశం యొక్క ఆహార ఉత్పత్తికి గణనీయంగా దోహదపడే వారికి స్థిరమైన మరియు నమ్మదగిన ఆదాయ వనరును నిర్ధారిస్తుంది. ఈ రైతు కేంద్రీకృత విధానం వ్యవసాయ భూ యజమానుల జీవితాలపై సానుకూల ప్రభావం చూపడానికి సిద్ధంగా ఉంది. గ్రామీణ భూభాగంలో ఆర్థిక స్థిరత్వం మరియు వృద్ధిని ప్రోత్సహిస్తుంది. పథకం ముగుస్తున్న కొద్దీ వ్యవసాయ రంగంలో స్థిరమైన అభివృద్ధికి ఇది ఉత్ప్రేరకంగా మారుతుందని, ఇతర ప్రాంతాలు అనుకరించేందుకు ఒక నమూనాను అందజేస్తుందని భావిస్తున్నారు. వ్యవసాయ రంగాన్ని పెంపొందించ.